మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలో స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలను పంపిణీ చేసిన RDO గారు, మండల MRO గారు, MPDO, MPO గారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల MPDO గారు మరియు మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రిక్కుల శ్రీనివాసరెడ్డి, MD Fayaz group సంఘాల మహిళలు పాల్గొనడం జరిగింది.
ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనకు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి మనకు మన జైపూర్ హెడ్ క్వార్టర్లో చెన్నూరు కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి, చెన్నూరు నియోజకవర్గం మొత్తం 5 మండలాలకు సంబంధించి ఇక్కడ IKP మహిళలకు వడ్డీ లేని రుణాల యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించాలని గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా మనకి ఇక్కడ చెన్నూరు కాన్స్టిట్యుయెన్సీకి మరియు జైపూర్కు స్పెషల్ ఆఫీసర్ గౌరవ RDO గారిని మన నోడల్ ఆఫీసర్గా నియమించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరడం జరిగింది, ఆదేశించడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈ రోజు ఇట్టి కార్యక్రమానికి గౌరవ ముఖ్య అతిథిగా అలాగే నోడల్ ఆఫీసర్గా విచ్చేసినటువంటి RDO గారికి, మరి లోకల్ MRO గారికి, అలాగే చెన్నూరు కాన్స్టిట్యుయెన్సీ MROలందరికీ, MPDO, అలాగే MPOలు, అలాగే మరి రాజకీయ నాయకులందరికీ, కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన రాజకీయ నాయకులందరికీ, అలాగే మహిళా సంఘాలకు, మరి మహిళా సంఘాల యొక్క అధ్యక్షులకు, మరి ప్రజాప్రతినిధులకు, print and electronic media మిత్రులందరికీ మరి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇట్టి ప్రోగ్రాంను కొనసాగించవలసిందిగా.
MPDOలు, మరి ఇక్కడ విచ్చేసిన ప్రజానాయకులు, APMs, డ్వాక్రా SHG మహిళలందరికీ కూడా శుభాశీస్సులు, శుభ నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ఇందిరమ్మ కానుక ఇవ్వడం జరిగింది అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా. మరి ఇక్కడ చాలా మంది మహిళా మనులు కానుకలు తీసుకొని రాకుండా మళ్ళీ కానుక కోసం వచ్చేసారు. మీ కానుక మీకు ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా ఇప్పుడు వడ్డీ లేని రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీకు ఇవ్వడానికే ఇక్కడ పిలవడం జరిగింది. మన సమాజంలో ఏదైతే మనం అనుకుంటామో, ఎక్కడైతే మహిళ పూజించబడుతుందో, స్త్రీ పూజించబడుతుందో అక్కడ అంతా మంచి జరుగుతుంది అనేటువంటిది. మన తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో కూడా మహిళలు ఉన్నత స్థానంలో ఉంటే వారి కుటుంబము, సమాజం కూడా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో చేసే కార్యక్రమాలన్నీ కూడా మహిళల పట్ల, మహిళల పక్షపాతిగా చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మనందరం కూడా MS presidents దయచేసి వేదికపైకి రావాల్సిందే.
మండల సమాఖ్య అధ్యక్షులు, సారీ, మండల సమాఖ్య అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో అన్ని రంగాల్లో కూడా ముందున్నటువంటి మహిళలు ఇవాళ సమాజాన్ని ముందుకు నడిపించడంలో కూడా ముందుంటారని మేము ఆశిస్తా ఉన్నాం. ఇవాళ వచ్చే ప్రతి ప్రయోజనాన్ని కూడా సద్వినియోగం చేసుకొని, మనకు తెలుసు, ఇంట్లో అమ్మ సంతోషంగా ఉంటే కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది, పిల్లలు వాళ్ళ కుటుంబం అంతా కూడా అభివృద్ధిలోకి వెళ్తుంది అనేటువంటిది తెలుసు. సో ఇవాళ మన విద్యలో కానీ, సంపాదనలో కానీ, ఆర్థిక స్వేచ్ఛలో కానీ మనం వేదికల పైకెక్కి, మన గతంలో ఒక మీటింగ్ లో చూసినట్లయితే మంత్రి గారితో చేసిన మీటింగ్ లో అనేక మంది మహిళలు వాళ్ళ సక్సెస్ స్టోరీస్ చెప్పడం జరిగింది. 30 ఏళ్ల క్రితం ఏదైతే మన ఈ SHG group start చేసుకున్నామో ఆ రోజు చిన్నపిల్లలు అంటే కౌమార దశలో ఉన్నటువంటి బాలికలందరూ కూడా, అంటే 16 ఏళ్లలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఒక 20 ఏళ్ల నుంచి
అందరి నుంచి కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. సార్, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదములు. Thank you.
ఆకాశంలో సగం, అన్నిట్లో సగం మహిళ దూసుకుపోతుంది. నేడు పంచాయతీ రిజర్వేషన్లో కూడా ప్రతి దానిలోనూ కూడా 50% కొట్లాడి సాధించుకున్నది మహిళ. ఒక అద్భుతమైన రాజకీయ శక్తిగా కూడా ఎదుగుతున్నారు మహిళలు. మన తెలంగాణ ప్రజాప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేస్తున్నది ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అట్లాగే మన నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మంత్రి గారైన మన వివేక్ సార్ గారు, మన గౌరవ ఎంపీ పెద్దపల్లి గారు, వంశీ అన్న గారు, వీరందరూ కూడా మహిళల యొక్క ఎదుగుదలకు చాలా వారు కృషి చేస్తూనే ఉన్నారు. వారికి పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఇప్పుడే మనం చూసాం, మన స్వయం సహాయక మహిళా అధ్యక్షురాలు గారు చెప్పారు, గతంలో కూడా తీసుకున్నాం, ఇప్పుడు కూడా తీసుకుంటున్నాం. ఈ ప్రజాప్రభుత్వం అనేది మహిళలకు ఎంతో పెద్దపీట వేస్తున్నది.